సువార్తను ప్రకటింపకున్నచో అయ్యో అనర్థం. మన బాధ్యత సువార్త, జ్ఞానస్నానం తీసుకున్నటువంటి క్రైస్తవునిగా మన ప్రధానమైనటువంటి బాధ్యత సువార్తను ప్రకటించడం. ఎలా? ఇంటింటికి వెళ్ళాలా? అవసరం లేదు. ఇంటింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ మాటల ద్వారా, నీ చేతల ద్వారా నీవు సువార్తను ప్రకటించు. ఇంకొక మాటలో చెప్పాలి అంటే క్రీస్తుని పోలి జీవించు. క్రీస్తుని పోలి జీవించడమే సువార్త, ఇంకేమీ లేదు. మరి క్రీస్తుని పోలి నీవు జీవించగలుగుతున్నావా? ఆత్మ పరిశీలన చేసుకో. అలా క్రీస్తుని పోలి జీవించినప్పుడు క్రీస్తు ప్రసాదించెడి శాంతి మిమ్ము తాకుతుంది. ప్రతిరోజు పూజ పరలోక జపమైన తర్వాత ఈ జపాన్ని చెప్తాం, అవునా? శాంతి కామ శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను.